సంజ్ఞ అంటే మన అవగాహన. దీనివల్ల మనలో మొదలయ్యే ఘర్షణల నుండి ఎలా బయటపడాలో ఈరోజు క్లుప్తంగా చూద్దాం. అసలు విషయం ఏంటంటే, మనం సింపుల్గా అవగాహన అని పిలిచే ఈ సంజ్ఞ అనే బౌద్ధ భావన ఉంది చూశారా, అదే మన మనసులో, మన సమాజంలో జరిగే చాలా గొడవలకి మూలమట. మొదటిది, మన సాధారణ అవగాహన అంటే ఏంటి? జస్ట్ కళ్లతో చూడటం, చెవులతో వినడం మాత్రమే కాదు. అది మనకు తెలియకుండానే మన పాత అనుభవాలని బట్టి ప్రతిదానిమీద ఇది మంచిది, ఇది చెడ్డది అని వెంటనే ఓ లేబుల్ వేసేస్తుంది. ఆలోచిస్తే మనం రోజూ చేసేదిదే కదా. ఈ అసంకల్పిత లేబులింగ్ వల్లే చిన్న చిన్న అపార్థాల దగ్గర్నుంచి పెద్ద పెద్ద గొడవల దాకా అన్నీ మొదలవుతాయి. సరే, మరి దీనికి పరిష్కారమేంటి? అదే రెండో పాయింట్. ఈ గొడవల నుంచి బయటపడాలంటే మనమొక ప్రత్యేకమైన అవగాహనను డెవలప్ చేసుకోవాలి. ఇది స్పృహ కోల్పోవడంగాని గాఢ నిద్రలాంటిది దాని అస్సలు కాదు సుమా. బయటి ప్రపంచంతో సంబంధం దాదాపు తెగిపోయినా సరే, లోపల మన ఎరుక, మన స్పృహ మాత్రం చెక్కుచెదరకుండా చాలా చురుకుగా ఉండే ఒక పరిశీలనా స్థితి అన్నమాట. ఇక చివరిగా, ఈ ప్రత్యేక స్థితిని చేరుకోవడం, నిలబెట్టుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మన మనసుకి అంత నిశ్శబ్దం అలవాటుండదు. అలా సైలెంట్గా ఉంటే దానికి భయం, ఒంటరితనం వేస్తుంది. అందుకే ఏం చేస్తుందంటే, ఆ ప్రశాంతతని వెంటనే విసుగుగా మార్చేసి దాన్ని ఏవో ఆలోచనలతో నింపేయడానికి ప్రయత్నిస్తుంది. అంటే ఇక్కడ ధ్యానం మాత్రమే కాదు, ఆ అంతర్గత నిశ్శబ్దాన్ని విలువైనదిగా చూడటం కూడా చాలా ముఖ్యం. సో సింపుల్గా చెప్పాలంటే, నిజమైన శాంతి మనసుని నిశ్శబ్దం చేయడంలో మాత్రమే కాదు, ఆ నిశ్శబ్దాన్ని విలువైనదిగా అభినందించడానికి శిక్షణ ఇవ్వడంలోనే ఉంది.